అందరికీ హాయ్ అండి. లక్ష్మీ ప్రియ వాళ్ళు వచ్చారు, నైట్ వచ్చారు. నైట్ అంటే ఎయిట్ అయింది ఆ టైంలో వచ్చారు అన్నమాట. వస్తే ఇంకా ప్రియాకి సెలవులు కదా, వచ్చేటప్పుడు పాప్కార్న్ తీసుకొచ్చారు. స్వీటీకి చాలా ఇష్టం. అది చూసారా, వాళ్ళని తినవ్వట్లేదు, దానికే కావాలని అడుగుతుంది. ఈలోపు ప్రియ మాత్రం దానికి వేస్తూ ఉంటుంది, అది తింటూ ఉంటుంది. సరే అని వంట చేస్తున్నాను. ఇంకా అలా వచ్చారు కదని రైస్ పెట్టి తను చేప ముక్కలు పట్టుకొచ్చింది వచ్చేటప్పుడు. ఇంకా అవి పులుసు పెడుతుందన్నమాట. ఈరోజు తనే పెడుతుంది పులుసు. అది తను వస్తే కంపల్సరీ తనే చేస్తుంది కదండి. తనకి తను బాగా చేస్తుందండి, అందుకే తనే చేయమని అప్పు చెప్తాను. ఇంకా తను వచ్చేటప్పుడు బేల్పూరి పట్టుకొస్తే ఇంకా తినేసి ఇంకా అప్పుడు వంట స్టార్ట్ చేద్దాం కదా. కూర వేసేసరికి ఎలా మేము తినేసరికి లెవెన్ ఆ టైం అవుతుందిలేండి, ఇంకా లేట్గానే చేస్తాం కాబట్టి. అందులో తను ఒకటి రావాలి కదండి. వచ్చిన తర్వాత వచ్చేసరికి కొంచెం సరిపోద్ది టైం అని ఇంకా అలాగా చేస్తుంది నెమ్మదిగాను. ఈ లోపల రైస్ కూడా పక్కన అవుతుంది. ఇంకా తను నేనైతే మొత్తం ఆనియన్స్ అవన్నీ పేస్ట్ చేసేసి చేపల పులుసు ఒకసారి కలిపేసి పెడతాను. కానీ లక్ష్మి అయితే మాత్రం ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేసి అవి ఫ్రై చేసి అప్పుడు చేస్తుంది. ఇంకా తను అలా చేస్తుంది, బాగుంటుందిలేండి. ఇంకా అందుకోసం నేను కూడా చేయ చేయమంటే సరే అని చేసింది. తనకు కూడా చాలా ఇష్టం లక్ష్మి చేసిన వంట అయితే. వంట సూపర్ చేస్తుంది, ఇంకా చెప్పక్కర్లేదు ఏది చేసినా సరే. ఇంకా అలాగా చేప ముక్కలు ఫ్రై చేద్దాం అనుకుంది, కానీ ఇంకా వదిలి మళ్ళీ అప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా అందుకోసమని ఇంకా పులుసు పెట్టేస్తుంది అన్నమాట, చేపల పులుసు. పిల్లలైతే మాత్రం టీవీ చూస్తూ ఆడుతున్నారు. ఇంకా స్వీటీతో గొడవలు ఆడతాను. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు కదా. ఇంకా లక్ష్మి ఇలా వంట చేస్తుంటే నేనేమో తనని వీడియో తీస్తున్నాను అనమాట, మీకు చూపిద్దాం కదా అని. ఇంకా అలా మొత్తం పని అయ్యేసరికి ఇంకా వంట అయ్యేసరికి మాకు టెన్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా తను వచ్చిన తర్వాత లంచ్ చేయొచ్చు కదా అని ఇంకా ఏం మాట్లాడుకుంటూ అలా టీవీ చూస్తూ ఉంటున్నాం. ఇంక ఈలోపు చేప ముక్కలు అవి వేసింది కదండి, ఇంకా అవి కలుపుతుందన్నమాట. ఇంకా అలా తర్వాత ఇంకా నెక్స్ట్ ఎలా ముందు అన్నీ వేసేసింది కాబట్టి ఇంకా పులుసు కూడా వేసేస్తుంది. అందులో ఇంకా ఒక పూటకే కదండి, ఇంకా ఎలాగా తెల్లవారితే ఇంకా లక్షవారం, ఇంకా లక్షవారం అలాగా తినాం కాబట్టి ఇంకా తను ఇంకా దగ్గరగా ఒక పూటకి సరిపడా చేస్తుంది. తను వచ్చేటప్పుడే చేప ముక్కలు ఉన్న ఇంటి దగ్గర పట్టుకొచ్చేస్తాను అంది. ఇంకా అందుకే సరే తీసుకొచ్చేయమన్నాం. ఇంక ఇంటికాడ కూడా నేను ఏమి చేయలేదు కదండి. మధ్యాహ్నం కూడా పప్పు టమాటా వేసుకొని తినేసాం. స్వీట్కి ఇష్టం కదా పప్పు టమాటా అంటే, ఇంకా అది వేసుకొని తినేసి ఇంకా నైట్ ఇంకా తను ఎలాగో చేప ముక్కలు పట్టుకొచ్చింది కాబట్టి ఇంకా అవే చేస్తుంది తనే. ఇంకా రైస్ కూడా అన్నం వార్చేసి ఇంకా పక్కన పెట్టేసాను. అందులో కొంచెం అన్నం వార్చడం అంటే పెద్ద గిన్నెతో కొంచెం కష్టమే అనిపిస్తుంది, ఎందుకంటే చిన్నదానితో చేస్తాను కదా. కుక్కర్లో పెడతానేమో కొంచెం నాకు అది పడదండి, వేడి చేసేస్తుంది. వేడి చేయటం కాదు మెయిన్, నాకు కొంచెం కుక్కర్లో వేస్తుంది అంటే కొంచెం నిద్ర అది పట్టదండి. అందుకోసమని ఎక్కువగా నేను అన్నం వార్చడానికి చూస్తాను. ఇంకా ఓన్లీ బిర్యానీ ఒక్కటే మాత్రమే కుక్కర్లో చేస్తాను.
ఇంకా రైస్ వండానంటే మాత్రం ఇంకా ఇలాగా వార్చడానికే చేస్తాను. లక్ష్మి కూడా ఎక్కువగా వార్చడం కూడా రాదు. కాకపోతే ఇంకా నేనే కొంచెం గట్టిగా పట్టుకుని, అందరు స్టీల్ది ఒకటే కదండి జారిపోతుందేమో అని ఇంకా జాగ్రత్తగా పట్టుకుని వార్చేసి ఇంకా ఆ పని చేస్తే ఇంకా తనేమో కూర చేస్తుంది. ఎందుకంటే పిల్లలిద్దరు, ఒకడేమో ఫోన్ చూస్తున్నాడు, వాడికి ఎంతసేపు ఫోనే కావాలి. ఇంకా మేమేమో టీవీలో షార్ట్ వీడియోలు ఏదో పెట్టింది ప్రియా, ఇంకా అవి చూస్తా ఉన్నాం. ఎక్కువ అవే కదా పెడుతుంది తను కూడా. సినిమాలు అవి చూడదు, సీరియల్స్ పెట్టదు కూడాను, చూడం. నేను కూడా చూడను కదా సీరియల్స్ కూడాను. ఇంకా తన షార్ట్ వీడియోలు ఏవో కామెడీస్ వస్తాయి, అవి చూస్తాను, నవ్వుకుంటాను. ఇంకా ఇలా కూర కూడా అయిపోయింది. చూసారు, పులుసు కూడా మరిగిపోతుంది దగ్గరగాను. కానీ మంచి టేస్ట్ వచ్చిందండి. తిన్న తర్వాత బాగుంది, తనకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ప్రియా అయితే ఇంకా భోజనం చేయండి అంటే అప్పుడే వద్దన్నారు వాళ్ళు కూడా. సరే వచ్చాక తింటానంటే ఇంకా అలా ఈ లోపు ఇంకా కొత్తిమీర అది వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా వంట పని అయిపోయినట్టే అండి. ఇంకా తను వస్తే చేయటమే. ఇంకా మార్నింగ్ పని చూడాలి. ఇంకా లక్షవారం కదా, మార్నింగ్ తెరవ కొంచెం తొందరగా లేచి చేయాలనుకుంటున్నాను. ఇంకా స్వీట్ అయితే ముందు అన్నం తినేసిందిలేండి, ముందు వీడియో పెట్టినప్పుడు చూపించాను కదా మీకు లక్ష్మి వాళ్ళు వస్తున్నారని, ఆ నైట్ వీడియో మాట అది. ఇంకా ఈడైతే మళ్ళీ ఇంకా ఫోన్ తీసుకొని కూర్చొని చూస్తున్నాడు. ఇంకా తను వచ్చే వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంటే అండి కర్రీస్, కొంచెం బిర్యానీ ఇస్తే ఇంకా పట్టుకొని వచ్చారు. ఇంకా ఇది బంగాళదుంప కర్రీ, ఇక పా అదండి పా పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీ ఒకటి, బంగాళదుంప, ఇంకా ఫ్రాన్స్ బిర్యానీ అండి. నేనైతే తిన్నాండి, ఎందుకంటే నాకు ఫ్రాన్స్ బిర్యానీ అసలు ఇష్టం ఉండదు. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చాలా ఇష్టంగా తింటాను. కానీ ఇంకా సాంబారు ఇంక ఇవి పట్టుకొని వచ్చారు వాళ్ళ ఫ్రెండ్ ఇస్తే, ఇంకా మేము కూడా లంచ్ చేసేస్తాం. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.